ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భాగవతంలో మధుర ఘట్టాల్లో భాగంగా ఈరోజు గజేంద్ర మోక్షణ కథను, దాని సారాంశాన్ని, దాంట్లో విశేషాలని, ఎందుకంటే కథలు మీకు అందరికీ తెలిసినవండి, చిన్న విశేషాలు అవి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. అసలు ఈ గజేంద్ర మోక్షణం ఎప్పుడు జరిగింది అన్నట్లయితే భాగవతంలో చెప్పింది అది తామస మన్వంతరంలో, తామస మన్వంతరంలో చతుర్థ మన్వంతరంలో జరిగిందండి. అంటే మీకు మళ్ళీ అనుమానం వస్తుంది, అసలు మన్వంతరాలేనండి 14 మన్వంతరాలు. 14 మన్వంతరాల్లో చతుర్థ నాలుగో మన్వంతరం తామస మన్వంతరంలో గజేంద్ర మోక్షణం. మనం ఇప్పుడు ఎక్కడున్నామండి? మనం ఏడో మన్వంతరంలో ఉన్నాం, వైవస్వ మన్వంతరం. అందుకనే మనం ఏం చెప్తాం సంకల్పంలో, వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భారతవర్షే అని మనం చెప్పుకుంటాం. ఇది ఇప్పుడు మనం ఏడో మన్వంతరంలో ఉన్నాం. ఇంకా మళ్ళీ 7 మన్వంతరాలు అవ్వాలి. అప్పటికి ఒక వరుస ఒక ఆవృత్తి పూర్తి అవుతుందండి, మన్వంతరాలు పూర్తి, బ్రహ్మాండం పూర్తి అవుతుంది. అందుకని ఇప్పుడు ఈ మన్వంతరంలో జరిగినటువంటి కథ అండి. అందుకని కొన్ని కొన్ని అక్కడ 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడని ఇవన్నీ చెబుతుంటే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. మన జీవితమే 100 ఏళ్ళు లేదు, వాడు 1000 ఏళ్ళు యుద్ధం చేయటం ఏంటి? ఇవన్నీ కూడా ఏంటంటే ఈ మన్వంతరాలు మారినాయి కాబట్టి దాన్ని మనం నమ్మాలి ఏమండి. అందువల్ల ఇక్కడ గజేంద్రుడు ఏం చేశాడు, ఆయన వెళ్ళాడు, విహారానికి వెళ్ళాడు. పక్కన ఆడవాళ్ళు కొన్ని వేల మంది ఏనుగులు, ఆడ ఏనుగులు, అందుట్లో ఆడ ఏనుగులు పక్కన ఉంటే వాడు కూడా తెలియదు. ఇంక అక్కడి నుంచి నదిలో దిగాడు, స్నానం చేశాడు, బయటకు వచ్చేయచ్చు కదా. మళ్ళీ ఆ బురదంతా గజ స్నానం అంటా ఉంటుంది, మట్టి నెత్తి మీద వేసుకొని మళ్ళీ స్నానం చేసి చేస్తుంటుంది. అలా అల్లరి చేస్తే దాన్ని గజ స్నానం అంటారు, దానికి శుభ్రం ఉండదు అది. అలా చేస్తున్నటువంటి సందర్భంలో ఏమైంది, ఆ వనమంతా కల్లోలం అయిపోయింది. ఆ కల్లోలం అయినటువంటి స్థితిలో ఒక ఏనుగు పట్టుకుందండి వచ్చి, ఒక ముసలి పట్టుకుంది, కాలు పట్టుకుంది. నీటిలో ఉన్న ముసలి నిగడి ఏనుగు పట్టు అని ఒక మనకు శతక పద్యం. అందువల్ల ఏమైంది, ఇంక వీడు ముందుకు లాగుతున్నాడు, అది వెనక్కి లాగుతున్నది. ఈ నీటిలో ఆ బలం వల్ల ఏనుగు బలం సరిపోవట్లేదండి. అప్పుడు ఆయన ఆలోచించాడండి. ఇక్కడ ఎలా ఆలోచించాడో చూడండి. ప్రార్థన ఇది చాలా అందరికీ తెలిసిన పద్యం అండి. ఎవ్వని చే జనించు జగము, ఎవ్వని లోపల నుండి లీనమై, ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు, మూల కారణం ఎవ్వడు, అటువంటి ఆత్మభవు ఈశ్వరునే శరణంబు వేడనని అన్నాడు. నా ఆత్మలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడిని నేను శరణు పొందుతున్నాను, నా ఆత్మలో పుట్టినవాడు ఆ పరమేశ్వరుడు అని అంటున్నాడు. చూడండి ఇక్కడ ఈశ్వరునే శరణం, ఈశ్వరుని ప్రార్థిస్తున్నాడు. ఈశ్వరుని ప్రార్థిస్తే విష్ణు వచ్చాడు ఏంటండి? ఇది మనం గమనించాలి. మనం ఏదో మన ఇంట్లో చెత్త అది ఉంది, రోడ్డు అంతా అలా బాగాలేదని చెప్పి మనం కలెక్టర్ గారికి ఒక అప్లికేషన్ పెట్టాం అనుకోండి, కలెక్టర్ గారు రాడు దాన్ని బాగు చేయటానికి. ఆ అప్లికేషన్ మున్సిపాలిటీకి పంపిస్తే మున్సిపాలిటీ హెల్త్ ఇన్స్పెక్టర్ని పంపిస్తాడు అక్కడ బాగు చేసి రమ్మని. అలాగే ఇక్కడ నువ్వు ఈశ్వరుని ప్రార్థించావు, కానీ ఆ ఈశ్వరుడు డ్యూటీ ఎవరిది? రక్షణ భారం విష్ణువుది. ఆ విష్ణువు కాపాడాలి. కాబట్టి ఏమయ్యా విష్ణువు వాడు ఎవడో అల్లాడుతున్నాడు చూడు అన్నాడు. నువ్వు ఈశ్వరుని ప్రార్థించినా విష్ణువు వచ్చాడు. ఇది ఒక సమర్థన. ఇంకా రెండో వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా ఈశ్వరుడు అంటే ఈశ్వరుడు కాదు, పరమేశ్వరుడు, పరతత్వ స్వరూపం, ఆ వాడు ఆత్మభావం మనలోనే ఉన్నాడు, ఆ మనలో ఉన్న పరమేశ్వరుడు ఆయన ప్రార్థించాడు, ఆ లోపల ఉన్నవాడు బయటికి విష్ణు రూపంలో వచ్చాడు అని మరొక సమర్థన. అయితే ఎప్పుడు వచ్చాడు ఈయన? ఇది మనం గమనించాలండి. ఒక ద్రౌపది కానీ ఒక గజేంద్రుడు కానీ వాళ్ళు పోరాడినంతసేపు కూడా వాళ్ళు భగవంతుడు రక్షించలేదండి. ద్రౌపది కూడా తను తను చీర పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తే ఆయన ఏం పట్టించుకోలే, చూస్తున్నాడు. అలాగే ఏనుగు కూడా తనకు తాను పోరాడింది చాలా కాలం, కొన్ని వందల వేల సంవత్సరాలు పోరాడింది. అప్పుడు ఆయన ఏమి కూడా కాపాడలేదు. ఎప్పుడు కాపాడాడు? ద్రౌపది రెండు చేతులు ఎత్తి నువ్వు తప్ప ఇంక వదిలేసిందంతే, అప్పుడు ఆయన కాపాడాడు. ఇక్కడ కూడా గజేంద్రుడు ఏం చేశాడో చూడండి. లా ఒక్కింత లేదు, ధైర్యము విలోలంబయ్యే, ప్రాణంబులా ఠావులు దప్పెను, నీవే తప్ప నితఃపరం బెరుగా, అనన్యాస్యంతయంతో మాం భగవద్గీత యోజనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యం. అప్పుడు రక్షిస్తాడండి. నువ్వు తప్ప నాకు దిక్కు లేదనాలండి. వాడు దాశరథి శతకంలో అంటాడు, మొక్కిన నీకు మొక్కవలే, మోక్షమ సంగిన నీవే ఈవలని అంటాడు. ఆ స్థితికి మనం వస్తే అది అసలైనటువంటి భక్తి. ఆ అసలైన భక్తుడు ప్రహ్లాదుడు, ఆ అసలైన భక్తుడు గజేంద్రుడు. ఆ స్థితికి మనం రావటానికి మనం సాధన చేయాలి. అప్పుడు మాత్రమే మనకు భగవద్ అనుగ్రహం లభిస్తుంది అని మరి మీకు మనవి చేస్తూ స్వస్తి.